అందరికీ hi, welcome back to my channel. నేను మీ జోగి బ్రో. ఇది మనకు ఆగస్ట్ మంత్ ఎండింగ్లో ఉన్నాం. కానీ ఇప్పుడు కూడా నా మొక్కలు, మల్లె మొక్కలకు బడ్స్ మంచిగా వచ్చున్నాయి చూసారా? ఒకసారి చక్కగా పరిశీలించి చూడండి. అది ఏ విధంగా వచ్చాయి, ఏం చేస్తే అలా చక్కగా మొగ్గలు వస్తాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా నేను వివరంగా మీకు చెబుతాను. అందరికీ హాయ్ అండి, welcome back to my channel. నేను మీ జోగి బ్రో. మరి ఈరోజు చూడండి, చక్కగా మల్లె మొక్కలను ఒక్కసారి బాగా దృష్టి పెట్టి చూడండి. బడ్స్ వచ్చున్నాయి అన్ సీజన్లో కూడాను. అలాగే ప్రతి మొక్కతో కూడా మనం పూలు పూయించవచ్చు. మరి అదేంటనేది నేను వివరంగా చెప్తాను. మొదటిసారి చూస్తున్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఫాలో అవ్వండి, ఒక లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోవద్దు. ఈ మొక్కే కాదండి, ఏ మొక్కనైనా కూడా అన్ సీజన్లో పూలు పూస్తే మనకి ఎంతో ఆనందంగా ఉంటుంది కదా, అలా మనం పూయించవచ్చు. కాకపోతే వాటికి మనం మంచి న్యూట్రియంట్స్, అలాగే ఫీడింగ్ బాగుండాలి. వాటికి కొంచెము మనం కేరింగ్ తీసుకోవాలి. కేరింగ్ తీసుకుంటే ఈ విధంగానే ఫ్లవర్స్ వస్తాయన్నమాట. అవన్నీ మన ఛానల్లో ఉంటాయి. పాత వీడియోలన్నీ ఒక్కసారి చూడండి, ఛానల్ ఫాలో అవుతుండండి. హ్యాపీగా గార్డెనింగ్ చేసుకోవచ్చు, ఈజీగా గార్డెనింగ్ చేసుకోవచ్చు. అవన్నీ టిప్స్ మన దీంట్లో ఉంటాయి. ఇంతకీ మనం ఇప్పుడు దేనికి ఏమి ఇచ్చానంటే, దీనికి ఎప్పటికప్పుడు నేను మంచిగా అదే ఫెర్టిలైజర్స్, మన ఇంట్లో ఉండే ఫెర్టిలైజర్స్ని నేను ఇస్తూ ఉంటాను. అలాగే ఏంటి అంటే ఎగ్ పిల్స్ బాగా పొడి చేసి మొన్ననే ఇచ్చాను. అంతకుముందు 10 డేస్ బిఫోరు బనానా పిల్స్ను బాగా పొడి చేసి అప్పుడు ఇచ్చాను. వీటిలో మ్యాక్సిమం మనకు ఎగ్ పిల్స్లో ఎక్కువగా కాల్షియం శాతం ఉంటే, బనానా పిల్స్లో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఆనియన్స్ కూడా ఇచ్చాను, లీవ్స్ ఆనియన్ తొక్కలు ఉంటాయి కదా, అవి కూడా ఇచ్చాను. ఇలా నేచురల్గా ఇచ్చే అన్నిటితోనూ చక్కగా పువ్వులు పూయించుకోవచ్చు. మరి అటువంటివన్నీ మన ఛానల్ ఉంటే ఛానల్ ఫాలో అవ్వండి. Happy gardening, take care.